న్యూయార్కు ఉదయం ఆరు గంటలు. అది ఒక రాజమహల్ లాంటి అందమైన ఇల్లు. ఆ ఇంట్లో ఎటువంటి అలికిడి లేదు. నిశ్శబ్దాన్ని ఆవరించి ఉంది. ఆడవాసన లేని బ్యాచిలర్ల కొంప. ఆ రాజమహల్లో ఒక రూమ్లో కింగ్ సైజు బెడ్ పైన ఒక అబ్బాయి పడుకున్నాడు. ఆ అబ్బాయి పక్కన మూడు సంవత్సరాల ఒక చిన్న పాప పడుకుని ఉంది. ఆ పాపకి అప్పుడే మెలకువ వచ్చినట్టు ఉంది. తన చిన్న చిన్న చేతులతో పక్కన పడుకుని ఉన్న పెద్ద మనిషి బుగ్గలని తడుతూ డా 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 అని తడుతుంది. మంచి నిద్రలో ఉన్న ఆ భారీ కాయంకి మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరుస్తాడు. తెరలు తెరలుగా కనిపిస్తుంది. తెల్లని మేను ఛాయతో రెండు పిలకలతో తన చక్రాలు లాంటి కళ్ళని తిప్పుతూ తన చిన్ని చిన్ని చేతులతో బుగ్గలని తాకుతున్న చేతులు పట్టుకొని ముద్దు పెడుతూ పూర్తిగా కళ్ళు తెరిచాడు. డాడా డాడా నేనే ఫస్ట్ లేచాను, నేనే గుడ్ గర్ల్ అని తన గుండెలపైన కూర్చొని చప్పట్లు కొడుతూ ఎగురుతుంది. వెరీ గుడ్ మార్నింగ్ బంగారం, అప్పుడే నా బంగారం లేచిపోయిందే అని టైం చూస్తాడు. చిన్న ముళ్ళు ఆరు దగ్గర, పెద్ద ముళ్ళు పన్నెండు దగ్గర కొట్టుకుంటున్నాయి పాపం. డాడా డాడా లేను పడితే లేచా కరమలి నాకు ఈ రోజు నోతుల్ ఈ రోజు అంటే అంటే ఈ రోజు నేను ఫస్ట్ లేచాను కదా, మరి నాకు ఏర్పాజు ఈరోజు నో స్కూల్ అని ముద్దు ముద్దుగా ఒక్కో మాటని పలుకుతూ ఉంటుంది. సరే బంగారం, నువ్వు ఎలా చెప్తే అలానే, నువ్వు నో అంటే నో, నువ్వు అంటే ఈ రోజు స్కూల్కి హాలిడే ఇచ్చేద్దాం అని తన మొహం పైన పడిన కురులను చెవి వెనుకకు పెడుతూ అంటాడు. ఏంటి రుద్ర, నువ్వు కూడా దానితో కలిసి అది అంటే చిన్నపిల్ల తెలియక వెల్ వెళ్ళాను అంటే భయపెట్టి స్కూల్కి పంపాల్సింది పోయి స్కూల్కి హాలిడే ఇస్తావా అని రుద్ర వైపు కోపం చూపిస్తూ, ఏంటే పెంకి పిల్ల, నువ్వు తొందరగా లేస్తే స్కూల్ హాలిడే ఇవ్వాలా అని తను రుద్ర పక్కన సెటిల్ అయ్యి ఆ చిన్న పాపకి కితకితలు పెట్టేస్తాడు. నేను పెంకి పిల్ల కాదు దక్ష పిల్ల అని రుద్ర పైన పడుకొని కిలకిలా నవ్వేస్తుంది. రుద్ర వాళ్ళ ఇద్దరిని చూసి నవ్వుతూ చూస్తున్నాడు. ఆ అబ్బాయి రుద్ర భుజం పైన ఒకటి వేసి, అది ఒక జోకు, నువ్వు నవ్వటం చాలా బాగుంది, పోరా ఫ్రెండ్ అని చూడకుండా నవ్వుతున్నావు అని అలిగి ఇంకో సైడు తిరిగి పడుకుంటాడు. రుద్ర దక్ష ఇద్దరు ఏదో సైగలు చేసుకుని ఆ అబ్బాయి మీద పడిపోయి తనకి కితకితలు పెట్టేస్తారు. ఆ అబ్బాయి నవ్వుతూ ఇంకా నవ్వలేక సరే సరే నేను అలగలేదు ఓకే అని ఆయాసపడుతూ ఆన్సర్ ఇస్తాడు. ముగ్గురు కాసేపు ఆడుకున్నాక రుద్ర, నువ్వు దక్ష రెడీ అవ్వండి, నేను కూడా రెడీ అవుతాను, ఈరోజు కాలేజీ మీటింగ్ ఉంది కదా తొందరగా వెళ్ళాలి అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. రుద్ర కూడా లేచి దక్షాన్ని ఎత్తుకొని స్నానం చేయించి తనకి స్కూల్ యూనిఫామ్ వేసి కార్టూన్ ఛానల్ పెట్టి తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్తాడు. రుద్ర ఫ్రెష్ అయ్యి వచ్చాక దక్షని తీసుకొని కిందికి వెళ్తాడు.
డైనింగ్ టేబుల్ మీద మెయిడ్ టిఫిన్ సర్దుతుంది. నేత్ర, నేత్ర, కమ్ ఫాస్ట్ అని అని పిలుస్తూ దక్షిని టేబుల్ పైన కూర్చోపెట్టాడు. నేత్ర కూడా వచ్చేసరికి రుద్ర తను తింటూ దక్షకి కూడా పెడుతున్నాడు. ముగ్గురు తినేసి బయటకు నడిచారు. నేత్ర డ్రైవింగ్ సీటులో కూర్చుంటే తన పక్కనే రుద్ర, రుద్ర వడిలో దక్షని కూర్చోపెట్టుకొని దక్ష చెప్పే ముద్దు ముద్దు మాటలు వింటున్నాడు. న్యూయార్క్లోని అతిపెద్ద కాలేజీ అయిన ఆర్వీ యూనివర్సిటీ. ఇది కల్పితం మాత్రమే. అక్కడ అలాంటిది ఏ యూనివర్సిటీ లేదు. అక్కడ పక్కన ఉన్న ఆర్వీ స్కూల్లో దక్ష పాపని దించి మన వాళ్ళు యూనివర్సిటీలోనికి ఎంట్రీ ఇచ్చారు. బిఎండబ్ల్యూ వెళ్ళి యూనివర్సిటీ ముందు వెళ్ళి ఆగుతుంది మన రుద్రబాబు కారు. ఆ కారు నుంచి దిగుతున్న ఇద్దరిని చూస్తూ కాలేజీకి వెళుతున్న అమ్మాయిలు అందరూ నోర్లు తెరిచి చూస్తూ ఉంటారు. Black colour shirt, cream colour pant వేసుకొని, షర్టు హ్యాండ్స్ ఫోల్డర్ చేసుకొని, రోలెక్స్ వాచ్ ఎడమ చేతికి పెట్టుకొని, కళ్ళకు గాగుల్స్ పెట్టుకొని, బ్లాక్ షూలో నడుచుకుంటూ వస్తుంది. ఇంద్రభవనం నుంచి దిగి వచ్చిన రాజకుమారుడిలా ఉన్నాడు. రుద్రకి పక్కనే వైట్ షర్టు, బ్లూ జీన్స్లో షర్టు హ్యాండ్సమ్ ఫోల్డ్ ఫోల్డ్ చేసుకొని, వాచ్ పెట్టుకొని, కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని, బ్లాక్ షూలో రుద్రకి ఏమాత్రం తీసిపోకుండా నడుచుకొని వస్తాడు నేత్ర. వస్తున్న ఇద్దరిని చూస్తూ అందరూ నోర్లు వదిలేస్తే ఇవేవి మనకు పట్టవు అన్నట్టుగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు మన హ్యాండ్సమ్స్ హంక్ హంక్స్.